కుటుంబంలో ఏదైనా చిన్న శ్రమ, చిన్న బాధ, చిన్న ఇబ్బంది ఎదురైందంటే, ఏంటండి నాకు ఈ శ్రమలో, ఏంటండి నాకు ఈ బాధలో? నువ్వు రావు ప్రార్థనకే, మీ పిల్లలు రారు, నీ భర్త రాడు, నీ కుటుంబంలో ఎవడో రాడు. సరే, నీ భర్తకో నీ భార్యకో నీ పిల్లలకో మారు మనసు లేదు. మారు మనసు పొందిన వాళ్ళైన మందిరంలో ఉంటారంటే ఉండరు. నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కదానివే ఏలాడుతావు మందిరానికి. మరి నీ ఇంటికి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు రాక ఏమొస్తాయి? ఇప్పుడు దైవజనుడైనటువంటి యోబు ఎంతో భక్తి కలిగిన వాడు. దేవుడు అతన్ని చూసి అన్నాడు, ఇతనిలో మనం ఏలు పెట్టి చూపడానికి ఒక్క లోపం కూడా లేదు, దేశంలోనే లేడు ఇలాంటి యథార్థ వర్తనుడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, దేవుని యందు తన కుటుంబం అందరితో పాటు కలిసి భయభక్తులు కలిగిన వాడు ఊజు దేశంలోనే లేడు అని ఏ లోపాన్ని దేవుడే కనిపెట్టలేకపోతే, ఏ లోపము లేనటువంటి యోబు జీవితం అంతా కూడా క్షణములో పతనం అయిపోయి ఆస్తిని, అంతస్తుని, కన్న పిల్లల్ని, తనకున్న సమస్తాన్ని పోగొట్టుకుంటే దేవుడు ఎందుకు ఇలా చేశాడని ఒక్క మాట కూడా మాట్లాడలే. యెహోవాయే ఇచ్చాను, యెహోవాయే. కొద్దిపాటి ఇబ్బంది కలిగిన వెంటనే దేవుడు నాకు ఏం చేశాడండి అయ్యగారు, ఏంటండి నాకు ఈ కర్మ ఏంటండి, ఈ బాధ ఏంటండి? సరే, నీ ప్రశ్నకి సమాధానం చెప్తాను. యెహోవాను విడిచి వేరొకరిని వెంబడించు వానికి శ్రమలు. అందుకే.